Hallelujah, hallelujah.
ఈరోజు ఇరవై నాలుగో తారీఖు సెప్టెంబర్ మాసము మంగళవారం. దేవుడి గొప్ప అవకాశం బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. చిన్న పాట పాడుకుని దేవుని యొక్క వాక్యపు ధ్యానంలోకి వెళ్దామండి. రాత్రికాల సమయం అంతా కూడా దేవుడు చక్కటి నిద్రను అనుగ్రహించి మళ్ళీ ఉదయాన్నే ఎక్కువ జామున దేవుని వాక్య ధ్యానాన్ని ధ్యానించుటకు దేవుడి ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి మరొకసారి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. చిన్న పాట పాడుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక దివ్యమైన సంగతితో హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము ఉప్పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము ఉప్పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడే క్రీస్తని. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము ఉప్పొంగెను. హల్లెలూయా, హల్లెలూయా. పదివేల మందిలో నా ప్రియుడు యేసు, ధవల వర్ణుడు అతికాంక్షణీయుడు. పదివేల మందిలో నా ప్రియుడు యేసు ధవల వర్ణుడు అతికాంక్షణీయుడు, తన ప్రేమ వేయి నదులంత విస్తారము, తన ప్రేమ వేయి నదులంత విస్తారము, వేవేల నోళ్ళతో కీర్తింతుము, వేవేల నోళ్ళతో కీర్తింతుము. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము ఉప్పొంగెను. పన్నెండు గుమ్మముల పట్టణములో నేను నివాసము చెయ్యాలని, పన్నెండు గుమ్మముల పట్టణములో నేను నివాసము చెయ్యాలని, తన సన్నిధిలో నేను నిలవాలని, తన సన్నిధిలో నేను నిలవాలని, ప్రభు యేసులో పరవశించాలని, ప్రభు యేసులో పరవశించాలని, ఒక దివ్యమైన సంగతితో నా హృదయము ఉప్పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము ఉప్పొంగెను. యేసు రాజని నా ప్రియుడని, ప్రియ స్నేహితుడు క్రీస్తని, ఒక దివ్యమైన సంగతితో నా హృదయము ఉప్పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము ఉప్పొంగెను. అందరికీ వందనాలు. దేవ దేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహించిన ఈ యొక్క ఎక్కుజామునే దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు మనల్ని ఎంతగానో కాపాడుతూ ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో మనల్ని నిలబెట్టడానికి, మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడానికి దేవుడు మనకి ఇచ్చిన ఈ గొప్ప అవకాశం బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగును గాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుని ఈరోజు సెప్టెంబర్ మాసము ఇరవై నాలుగో తారీఖు మంగళవారము. దేవుడి ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఎంత గొప్ప అవకాశం మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు. ఏమిచ్చి మీ రుణము మేము తీర్చగలము తండ్రి. ఆయన దావీదు మహారాజు గారు ప్రార్థన చేస్తున్నట్టుగా వేలాది నదులంత విస్తారమైన ధనము ఇచ్చినప్పటికీ కూడా మేము మీకు రుణస్థులమై ఉంటాము తండ్రి. అలాగే నాయన, ఈరోజు ఉదయకాల సమయంలో ఎక్కుజాముని మీ పాద సన్నిధికి రావడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశమును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ తండ్రి, విదేశాల్లో ఉండే బిడ్డలు, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఎక్కుజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అలాగే తండ్రి, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అందరికీ ఆరోగ్యం ఇవ్వండి, బలం ఇవ్వండి, శక్తినివ్వండి. మరి ముఖ్యంగా నాయన, ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనతతో ఉన్న వారికి వస్త్రములను, అనేక సమస్యలతోనూ అనారోగ్యాలతో బాధపడుతున్న వారికి నాయన మీరే బలమును చేకూర్చమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ ఇప్పుడు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని మా కొరకు రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనములు అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ఆ ప్రభు పేరట నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కూడా దేవుడు మనతో ప్రతిరోజు మనతో మాట్లాడుతున్నాడండి. ఎంత ఆనందం, ఎంత సంతోషం. నిజంగా ఆయన మాటలు మనల్ని ఆ, బ్రతికిస్తున్నాయి. ఆయన మాటలు మనల్ని ఆదరిస్తున్నాయి. ఆయన మాటలు మనల్ని ధైర్యపరుస్తున్నాయి. ఇవన్నీ ప్రతిరోజు మన వాక్యం వినేటప్పుడు మనకు తెలిసే విషయాలు. ఇంకా అమూల్యమైన మాట ఏంటంటే, నేను విడవను ఎడబాయను. ఒకనొక సందర్భంలో నుండి ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఐగుప్తు దేశము నుండి కనాను దేశానికి తీసుకువెళ్ళే ఆ క్రమంలో ఒక ప్రాముఖ్యమైన విషయం మనం తెలుసుకోగలిగితే, మీ అందరికీ తెలుసు, ఇశ్రాయేలు ఇశ్రాయేలు అంటే దేవుని జనాంగముగా ఏర్పరచబడిన బిడ్డలు. ఆనాడు పాత నిబంధన కాలంలో మనం చూసినప్పుడు ఐగుప్తు దేశములో వారు నివసిస్తారు. దానికి కారణం ఏంటంటే, యాకోబు గారు బతుకున్న కాలంలో కనాను అనే ఆ యొక్క ప్రాంతంలో కరువు వచ్చినప్పుడు, ఆ చుట్టుపక్కల కరువు వచ్చింది. వచ్చినప్పుడు ఎక్కడ ధాన్యం సమృద్ధిగా ఉందనంటే ఐగుప్తు దేశంలో. అంటే అప్పటికి అక్కడికి యోసేపు గారు రావడం జరిగింది. యోసేపు గారు ఇచ్చిన ప్లాన్ బట్టి, అంటే దేవుని యొక్క ఆలోచన బట్టి ఆ ప్రాంతం అంతా కూడా సమృద్ధిగా పండిన పంట పండినంతా కూడా సమృద్ధి పరిచి దాచి, కరువు కాలం వస్తుంది అని తెలిసి ఆ కరువు కాలానికి అవసరమైనదంతా దాచేశాడు యోసేపు గారు దేవుని జ్ఞానాన్ని బట్టి. అయితే దాచిన తర్వాత కరువు రావడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఈ కనాను దేశం నుండి ఇశ్రాయేలు ప్రజలు అంటే యాకోబు యొక్క సంతానం కనాను దేశానికి వెళ్ళడం, ఐగుప్తు దేశానికి వెళ్ళడం, అక్కడ యోసేపు గారు అందరికీ కూడా మన అందరూ తీసుకెళ్ళడం, ఇవన్నీ జరుగుతుంటాయి. నిర్గమకాండము ప్రారంభ వచనం నుంచి మనం ఇప్పుడు ధ్యానిస్తున్నాం. ఇదంతా ఆది కాండము చివరిలో ఉంటుంది అనమాట. ముప్పై ఏడో వచనంగా ముప్పై ఏడో అధ్యాయం కానీ చూడగలిగితే ఈ యొక్క యాకోబు గారి యొక్క సందర్భాలు, యోసేపు గారి సందర్భాలు, వాళ్ళు ఆ యొక్క ఐగుప్తు దేశానికి వెళ్ళడం, అక్కడ వారు కాపురం ఉండడం, ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ జరిగిన తర్వాత నిర్గమకాండానికి మీరు వచ్చారనుకోండి, నిర్గమకాండానికి వచ్చారనుకోండి, ఆ నిర్గమకాండము ఆ ప్రారంభ అధ్యాయాన్ని మీరు జాగ్రత్తగా చదవగలిగితేనంటే ఒక అమూల్యమైన విషయం మనకు అర్థమవుతుంది. ఇశ్రాయేలు ప్రజలు లేదా ఇశ్రాయేలు యొక్క జాతి ఎక్కడి నుంచి బాగా అభివృద్ధి పొందింది, వృద్ధి పొందింది అని ఒకవేళ మనం గ్రహించగలిగితేనండి, నిర్గమకాండము మొదటి అధ్యాయము మొదటి వచ్చిన కానీ మనం చదువుదాం ఒక్కసారి మనసు పెట్టి ఆలోచన. దేవుడు ఎంత గొప్పవాడో, దేవుడు ఎంత గొప్పగా అబ్రహాము గారికి ఇచ్చిన ఆశీర్వాదము. ఇది చదివే ముందుగా కూడా మీరు ఒక్కసారి అబ్రహాము గారికి దేవుడు చేసిన వాగ్దానం కూడా మనం చదవాలి. అబ్రహాము గారికి దేవుడిచ్చిన వాగ్దానం ఒకసారి ఆదికాండము ఆదికాండము పదిహేను అధ్యాయము, ఆది కాండము పదిహేను అధ్యాయము. ఈ ప్రారంభ వచ్చిన కానీ ఒక్కసారి మీకు కొన్ని విషయాలు చెప్పి అప్పుడు మిమ్మల్ని నిర్గమకాండాన్ని తీసుకు, ఎందుకంటే ఆత్మీయ జీవితంలో మనం గొప్పగా ముందుకు కొనసాగాలి అన్నది నా యొక్క ఆలోచన. ఎందుకంటే ప్రతి విషయం మనకు తెలియాలి, ప్రతి విషయం దేవుని నామానికి మహిమకరంగా మనం వాడబడాలి. ఇది చాలా జాగ్రత్తగా మీరు వినాలి ప్రియమైన దేవుని వాళ్ళ. రైట్, ఆది కాండము పదిహేనో అధ్యాయము ప్రారంభం వచ్చిన ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రహామా భయపడకుము, నేను నీకు కీడము, నీ బ నీ బహుమానము అత్యధికము అని చెప్పాను. అందుకు అబ్రహాము, ఇప్పుడు అబ్రహాము గారితో దేవుడు మాట్లాడుతున్న మాట మనం వింటున్నాము. అబ్రహాము గారితో దేవుడు మాట్లాడిన మాట ఏంటంటే, అబ్రహామా భయపడకుము, నేను నీకు కీడము, నీ బహుమానమును అత్యధికముగా చేసేదనని చెప్పెను. చూడండి, దేవుడు అబ్రహాము గారితో మాట్లాడుతున్నాడు. ఎందుకు అబ్రహాము గారితో మాట్లాడుతున్నాడు? చాలా జాగ్రత్తగా వినాలి. అబ్రహాము దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికాడు. అబ్రహాము గారు దేవుని మాట విన్నాడు అని మనకి ఆ పన్నెండో అధ్యాయం కానించి కూడా మనకి చదివితే, ఎందుకంటే అబ్రహాము గారి యొక్క మాట ప్రస్తావన ఆది కాండము పన్నెండో అధ్యాయం కానించి మనకి ఆ అబ్రహాము గారిని పిలవడం, ఆ పిలుపుకు లోబడి అబ్రహాము గారు ఆయన చెప్పిన మాట ప్రకారం వెళ్ళడం, వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని శ్రమలు వచ్చినా, కొన్ని కొన్ని బాధలు వచ్చినా దేవుడే ఆయన తప్పించి ముందుకు నడిపించడం. ఇంకా బాగా చెప్పాలంటే ఆయనను అత్యధికముగా లోకానుసారమైన ఆశీర్వాదం కూడా ఇవ్వడం, అనేక గొర్రెలు, అనేక గొడ్డెలు, అనేక ఒంటెలు, అనేక గాడిదలు, అనేక మంది పనివారిని, ఆస్తిని కూడా అత్యధికముగా చేయడం, ఇవన్నీ జరుగుతూ వస్తాయి ప్రియమైన దేవుని వల్ల. అలా వస్తూ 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 ఉండగా పదిహేను అధ్యాయం వచ్చేసరికి దేవుడు మళ్ళీ ఒక్కసారి అబ్రహాముతో మాట్లాడుతున్నాడట. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక మాట మీరు చాలా జాగ్రత్తగా వినండి. మీ జీవితాల్లో మీరు కూడా ఆశీర్వాదం పొందాలంటే, మీ కుటుంబాల్లో దీవెన రావాలంటే, మీరు ఆత్మీయంగా వర్ధిల్లాలి అంటే మీరు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. ఇది గుర్తుపెట్టుకోండి. ఏంటి ఆ పనులు అనేసరికి నేను వెంటనే చెప్పగలను, మీరు ఉదయాన్నే లేచి మోకరించి దేవునికి ప్రార్థన చేయడం.
పక్కా అండి, కంపల్సరీ జరగాలి మీ జీవితాల్లో. ఈ విషయం ప్రతిరోజు నేను చెప్పడం గల కారణం ఏంటంటే, ఏదో ఒక రోజు ఈ మాట మిమ్మల్ని పట్టుకుని మీరు ఉదయాన్నే లేచి అనేకుల కొరకు ప్రార్థించే వారేగా ఉంటారు అన్నది నా ఆలోచన. ఎందుకంటే మీరు ప్రార్థన చేసుకోవడం వల్ల నాకు లాభం కాదు, మీరు ప్రార్థన చేసుకోవడం వల్ల మీకే లాభం. ఒక విషయాన్ని సందర్భంగా గుర్తు చేసి మనం ఇక్కడ ఇక్కడ మాట్లాడతాను. యోబు గారు యోబు గారి పరిస్థితి ఏం బాగోలేదు. యోబు గారి అనేక మాటల స్నేహితుల పరిస్థితి అది రకంగా తయారయ్యింది. అప్పుడు వారు ఎంతో బాధపడుతున్నారట. దేవుడికి ప్రార్థన చేస్తాం. దేవుడు అన్నాడట, మరి నాయనలారా, ఏ తప్పు చేయని నా కుమారుణ్ణి యోబు మీరు నానా మాటలు అన్నారు, కాబట్టి మీకున్న సమస్య పోవాలి అని అంటే యోబు ప్రార్థన చేస్తే మీ సమస్య తీసేస్తానన్నాడు. వెళ్ళారు, అడిగారు. అప్పుడు యోబు నేను చేయను అని అనలే. మరి నేను పాపిని కదా, నేను ఎందుకు చేయాలి, నా మాట దేవుడు వినడం మీరే అన్నారు కదా అని అనలేదు. వెంటనే యోబు ప్రార్థన చేయడం ప్రారంభించాడండి. కానీ ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ప్రార్థన మన స్థితిగతులను మారుస్తుంది. ప్రార్థన నువ్వు ఏదైతే నీ భార్య పట్ల, ఏదైతే నీ భర్త పట్ల, ఏదైతే నీ పిల్లల పట్ల, ఏదైతే నీ తల్లిదండ్రుల పట్ల నువ్వు అనుకుంటావో అది చేసే గొప్ప ఆయుధమే ప్రార్థన. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఆత్మీయంగా ఎదగాలన్నా మొదటి నీకు కావాల్సింది ప్రార్థన జీవితం. ఈరోజు అనేక మంది బైబిల్ చదవడానికి ఇష్టపడతారు, బైబిల్ చదివి దాన్ని చెప్పడానికి ఇష్టపడతారు, తప్పేమి కాదు. కానీ ప్రార్థన చేయడానికి వారికి మనసు ఎందుకు రావట్లేదంటే అపవాది గాడు అంటాడు, నువ్వు ప్రార్థన ఏమి చేయక్కర్లేదులే, గొప్పగా వాక్యం చెబుతున్నావు కదా, గొప్పగా బైబిల్ చదివేస్తున్నావు కదా, సరిపోతుంది అంటే ప్రార్థన ఎప్పుడైతే చేస్తావు, ప్రార్థన చేయడం వల్ల నువ్వు ఆత్మీయ జీవితంలో ఉన్నతమైన స్థితికి వెళ్ళిపోతావని భయం వాడిని. మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అంటాడు. ఎందుకు? అపవాదిగాడు గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదుమా అని తిరుగుతున్నాడటండి. వాడి బారిని తప్పించుకోవాలన్నా, వాడి నీ కాళ్ళ కింద వేసి చితక తొక్కాలన్నా నీకు కావలసిన ఆయుధం కత్తి కాదు, నీకు కావలసింది ఏంటో తెలుసా? దావీదు గారు ఆ రోజు పట్టుకున్న ఆ గొడిసె కాదు, ఆ రాయి కాదు. ఈరోజు అపవాది గాని కాళ్ళ కింద వేసి చితక తొక్కడానికి కావాల్సింది ప్రార్థన అనే ఖడ్గం, ఆయుధం.
ప్రార్థన ఎప్పుడైతే నువ్వు చేయడం ప్రారంభించావు, ప్రార్థన చేయడానికి ఎప్పుడైతే నువ్వు నిశ్చయించుకున్నావు, ఉదయం లేవగానే మోకరించి తండ్రి రాత్రికాల సమయం అంతా నేను కాపాడి మళ్ళీ ఉదయకాల సమయంలో మనం ఒక రోజును చూడడానికి, మరొకసారి సూర్యుని చూడడానికి, మరొకసారి నడవ నడవాడడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ రోజు ఈ పాపం నుండి పడిపోకుండా నా యొక్క మనసుని నిగ్రహం చేసుకుని తండ్రి నీకు మహిమకరంగా నిలబడే భాగ్యం నాకు దయచే తండ్రి అని ఎప్పుడైతే ఉదయకాలం లేచి అనేక కొరకు, రాజుల కొరకు, అనేక మంది పేదవాళ్ళ కొరకు, అనేక మంది కొరకు నువ్వు ప్రార్థన చేయగలుగుతావో అది నీ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి ఇష్టమైన పని. ఇది దేవుడు కోరుకునేది. అన్నాడు యోబు ప్రార్థన చేస్తే వారి స్థితిని మార్చి యోబు యొక్క స్థితినే మార్చేశాడండి, పరిస్థితిని మార్చేశాడు దేవుడు. గొప్ప దేవుడు ఆయన. ఏమండి, ఇప్పుడు అబ్రహాము గారి దగ్గర మనం వచ్చేయండి. అబ్రహాము గారితో మాట్లాడాడు దేవుడు. ఏమనంటే, అబ్రహామా నువ్వు భయపడొద్దు. అంటే ప్రతి మనిషికి భయం అనేది ఉంటుందండి, లేకుండా ఉండదు. కానీ నువ్వు భయపడద్దు, ఎందుకంటే నువ్వు దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కదా, నువ్వు దేవుని మాట వింటున్నావు కదా. అబ్రహాము అదే అంటున్నాడు, నా మాట వింటున్నావు కదా, నువ్వు ఎందుకు భయపడాలి? భయపడకు అబ్రహాము. నేనేం చేస్తానంటే, నేను నీకు కీడము, నీ బహుమానములు అత్యధికముగానని చెప్పి అత్యధికమవునని చెప్పాను. అందుకు అబ్రహాము, ప్రభువైన యెహోవా, నాకు ఏమి ఇచ్చిననేమి, చాలా ఇచ్చావు, ఏమి ఇచ్చినా ఏం చెప్పను, అన్నీ ఇచ్చావు, అన్నీ ఇచ్చావు, అన్నీ ఇచ్చావు. అయితే నేను సంతానము లేని వాడినే పోవచ్చున్నానని దమస్కు ఎలియాజరై నా ఇంటి ఆస్తి కర్త యగునని అగును కదా అంటున్నాడు. మరి అబ్రహాము, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు కనుక నా పరిహారములో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా. అప్పుడు సంతానం లేరు ఆయనకి, పిల్లలు లేరు, కానీ అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా సుఖమేముందయ్యా, నాకు సంతానం లేదయ్యా అని అంటున్నాడు. అప్పుడు దేవుడు అంటాడు, అబ్రహాము, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు కనుక నా పరిహారములో ఒకడు నాకు వారసుడు అని చెప్పగా అంటున్నావు కదా. యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమును పుట్టబోచున్నవాడు నీకు వారసుడు అని చెప్పెను. మరియు ఆయన వెలుపలికి తీసుకుని అతన్ని అబ్రహాముని వెలుపలికి తీసుకుని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరి చూసి నక్షత్రం లెక్కించడం నీకు చేతనైతే లెక్కించమని చెప్పి నీ సంతానం అలాగునని చెప్పెను. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. చూడండి ఏం చేశాడట, ఏమన్నాడట, నీ సంతానం ఏం చేస్తే మన చదవండి ఒకసారి మాట.
మరియు ఐదవ వచనం, మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకుని వచ్చి, నేను ఆకాశము నీవు ఆకాశం వైపు తేరి చూసి నక్షత్రములు లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పి నీ సంతానము అలాగునని చెప్పెను. ఎలా ఉంటారండి సంతానం? నక్షత్రాలు. అబ్రహాము గారు ఏమడిగారంటే అబ్రహాము గారు ఏమడిగారంటే నాకు వారసుడు లేడు కదా. అప్పుడు బయట తీసుకొచ్చారంట, ఆకాశం వైపు చూడబడట, నక్షత్రాలు చేతనైతే లెక్కెట్టుకో, ఈ సంతానం ఎలా ఉంటారు? ఇలా ఉంటారు. దేవుడు ఇచ్చిన వాగ్దానం, ఈ వాగ్దానం చూపించి మిమ్మల్ని అక్కడ తీసుకెళ్ళాలి. మరి ఇంకా మొన్నటి ఒక్కసారి చదివి చూద్దాం ప్రేమ దేవుని వాగ్దానం. ఏడవ వచనం, మరియు ఆయన నీవు ఈ దేశము స్వతంత్రించుకున్నట్లు దానిని నీకు ఇచ్చుటకు కల్దీయులు ఊరు ఊరిన పట్టణంలో నుండి నిన్ను ఇవతలకు తీసుకుని వచ్చిన యెహోవాను నేనే అని చెప్పినప్పుడు అతడు, ప్రభువైన యెహోవా, నేను దీన్ని స్వతంత్రించుకుంటున్న నాకెట్లా తెలియదని మూడే అని చెప్పాడట. ఎట్లు తెలియదు, ఎట్లు తెలియదు. అప్పుడే అన్ని చెప్తాను, నీ వాగ్దానం ఇస్తున్నాను, నిన్ను కాపాడు. నిజమే, దేవుడు నీకు నువ్వు నాకు వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. ఏంటంటే నువ్వు భయపడకు, నీకు తోడై ఉన్నాను, నీకు చింత ఎలా, భయమేలా, నువ్వు నన్ను వెంబడిస్తున్నావుగా. నేను అంటున్నానండి, నిజంగా మీరు దేవుణ్ణి యథార్థంగా నీతిగా వెంబడిస్తే మీరు దేనికి భయపడక్కర్లేదు. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. అసలు ఏ సమస్య, ఎవరు మనుషుల గురించి ముందే భయపడక్కర్లేదు మీరు, ఎందుకంటే మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు. మనుషులు నమ్ముకున్నటి కంటే దేవుడు నమ్ముకునుట మేలు. సరే, ఒక మాట చూపించి రేపు ఉదయకాలం మనం ధ్యానిద్దాం. ఒకసారి మాట చూపిస్తాను. కీర్తన గ్రంథము కీర్తన గ్రంథము అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, ఇదిగోనయ్యా, నువ్వు మనుషులు నమ్మకయ్యా, నువ్వు భయపడకు, నీకు నేను తోడై ఉన్నాను. నూట నలభై ఆరో కీర్తన, నూట నలభై ఆరో కీర్తన మూడవ వచనం, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకుడి. వారు పెద్దోళ్ళని నువ్వు నమ్ముకుంటున్నావు, వారి గొప్పలను నమ్ముకుంటున్నావు, కానీ వారిని నీ వంటి ప్రాణమే కదయ్యా. వారు నువ్వు ఎప్పుడు చచ్చిపోతావు, వారు అలాగే ఎప్పుడు చచ్చిపోతావు వారికి తెలియదు. కాబట్టి ఏమి కాదు, వీటన్నింటినీ కలిగించిన దేవుణ్ణి నమ్ముకో, దేవుడి మీద ఆధారపడు, దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తలవంచండి. ప్రార్థన ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవ, ఇంతవరకు కూడా మీరు మమ్మల్ని కాపాడిన విధాన్ని బట్టి వందనములు తండ్రి. మీరు మాతో మాట్లాడిన విధాన్ని బట్టి వందనములు తండ్రి. విన్న మాట దృష్టిని ఎదుర్కోకుండా దేవుని పలకం భద్రం చేసుకుని మాకు ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ మాకు ప్రభుత్వంలో రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామం మీ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.